మనుగూరు సిఐ సతీష్ కుమార్ ఏసీబీ వలలో చిక్కారు భూమి తగాదా విషయంలో నాలుగు లక్షలు డిమాండ్ చేసి మూడు లక్షలు తీసుకొని మరో లక్ష ఈరోజు ఇస్తుంటే సిఐ అందుబాటులో లేకపోవడంతో ఓ రిపోర్టర్ని పంపించగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా అతన్ని పట్టుకొని విచారించారు మనుగూరు సిఐ సతీష్ తీసుకోమన్నారు అని చెప్పగా సిఐ సతీష్ కుమార్ని అదుపులోకి తీసుకొని సుమారు మూడు గంటల పాటు విచారణ జరిపి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు ఈ సందర్భంగా ఏసీబీ ఖమ్మం డిఎస్పీ రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు మలుగురుకు చెందిన చర్ల వెంకటేశ్వరరావు అతని అల్లుడు కూరాకుల శ్రీను దగ్గర నుండి ఓ భూమి వివాదం కేసు నుండి వారిని తప్పించేందుకు నాలుగు లక్షలు డిమాండ్ చేసి మూడు లక్షల రూపాయలు ఎవరికో అప్పు ఉన్నానని వారికి ఇప్పించి మరో లక్ష ఇచ్చే సమయంలో ఏసీబీని ఆశ్రయించాడని దీనితో వారిని నేరుగా పట్టుకుని విచారణ జరిపి సిఐ సతీష్ కుమార్ మధ్యవర్తి గోపిని అరెస్ట్ చేశామన్నారు ఈరోజు మనం మణుగూరులో ఉన్నాను మేము మునుగూర్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం ఈరోజు మునుగూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారిని సతీష్ సిఏ గారు ఇంకొక మీడియేటర్ గోపి అనే వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు ఈ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ రీసెంట్గా మనుగూర్లో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాంట్రవర్షిల్ అయింది కొంతమంది కుట్టమల్లారం ఏరియాలో ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ని వాళ్ళ ఫ్లాట్ల రూపంలో అమ్మున్నారు గతంలో ఆ అమ్మింది గవర్నమెంట్ ల్యాండ్లో ఆ ఫ్లాట్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని రెవెన్యూ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు ఆ కంప్లైంట్ మీద ఒక ఆరుగురి మీద కేసు రిజిస్టర్ అయింది ముడుగురు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే కేసు ఎవరి మీద రిజిస్టర్ అయిందంటే ఆ ల్యాండ్లో ఎవరైతే ప్రజెంట్ ఎంక్రోచ్ అదే ఎవరైతే ఉన్నారో రెసిడెంట్స్ వాళ్ళ మీద అయింది కానీ ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఆ అంక్లో ఆ ల్యాండ్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళకి అమ్మిన వాళ్ళ మీద ఇంకా కేసు కాలేదు వాళ్ళు సో వాళ్ళని ఇక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ సతీష్ మిమ్మల్ని కూడా కేసులు ఇరికిస్తామని చెప్పేసి మిమ్మల్ని కూడా ఇరికిస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది నాలుగు లక్షలు డిమాండ్ చేయడం ఇతనికి సహకరించినటువంటి ఒక మీడియేటర్ ఉన్నారు అతని పేరు గోపి ఈ నాలుగు లక్షలు కూడా వాళ్ళు మోడ్ ఆఫ్ పేమెంటు ఈ సీఏ గారికి సీఏ గారు వేరే వాళ్ళకి ఏదో మూడు లక్షల రూపాయలు బాకీ ఉన్నారట మూడు లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ రూపంలో చెల్లించండి మా తరపున మీరు ఇవ్వండి వాళ్ళకి అని అదొకటి చెప్పారు నెక్స్ట్ మీరు వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ తెచ్చి ఇవ్వమన్నారు ఈరోజు సీఏ గారు ఏదో పని మీద బయట పోయిన ట్రఫిషియల్ కానీ మన గోపి మధ్యవర్తి ఎవరైతే ఉన్నారు సీఏ గారు నాకు ఇవ్వమన్నారు అని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నారు ఇచ్చిన వెంటనే మీడియట్ సమక్షంలో అమౌంట్ని రెడీ హెడీగా ఏసీబీ సీజ్ చేయడం జరిగింది కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది పింక్ సీఏ గారిని కూడా మళ్ళా వెంటనే అదుపులో తీసుకున్నారు ఇద్దరిని కాన్ఫంటేషన్ చేసే మీడియా మీడియేట్ల సమస్యలు ఇద్దరు కూడా కన్ఫెస్ట్ చేశారు ఆ కేసులో వాళ్ళు ఆ నిందితులు చేర్చకుండా ఉండడం కోసం బేతంచార్ల వెంకటేశ్వర్లు వాళ్ళ అల్లుడు కూరాకుల శ్రీనివాసరావు వీళ్ళని ఆ కేసులో చేర్చకుండా ఉండడం కోసం ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేశారు ఆ ఫోర్ ల్యాక్స్లో ఒక ల్యాక్స్ ఈరోజు రోజు రెడ్డి అంటే ఏసీ పట్టుకుంది మళ్ళీ మీ అందరి మీడియా సమక్షంలో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం పబ్లిక్ కానీ అందరికి కూడా పోయే ఎవరికైనా మీరు గమనిస్తూ ఉన్నారు ఈ మధ్య ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తాను ఇంకా మీరు ఇంకొంచెం పబ్లిక్ ఏదైనా ఎవరైనా కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధ ఏదైనా చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు అట్లాంటి వాళ్ళు ఉంటే మాది ఏసీబీది టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది మీరు ఏ టైం అయినా మీరు కాల్ అటెండ్ మేము నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది మీరు ఎవరు నిస్సంకోచంగా మీ ప్రాబ్లంని మీ ఎవరో చెప్పకుండా కూడా మీ సమస్యని మాత్రం చెప్పుకుంటే కూడా ఏసీబీ మీ రెస్కీకి వస్తుంది తర్వాత ఇంకొక అపోహ కూడా మీకు ఉండొచ్చు ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడుతుందని అట్లా ఉండొచ్చు అట్లాంటి అపోహ కూడా అవసరం లేదు మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా తోడు ఉంటుంది ఆ పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది ఎవరైనా ఏసీబీకి పిటీషన్ ఇచ్చారని చెప్పి బెదిరించినా కూడా ఖచ్చితంగా కేసులు